Praise lord అందరికీ. మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు ఏ కార్యం చేయాలన్నా మన యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ఆలస్యమైతే మనం యొక్క విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం, లేకపోతే మన యొక్క ఉన్న ఆసక్తిని, లేకపోతే మనకున్న యొక్క బలాన్ని కోల్పోతూ ఉంటాం. ఇంకా కార్యం జరగట్లేదు, ఇంకా దేవుడు నా జీవితంలో మేలైన కార్యం జరిగించట్లేదు, లేకపోతే నన్ను స్వస్థపరచట్లేదు అని చెప్పి చాలా నిరాశ చెంది మన విశ్వాసంలో దినదినం జారిపోతూ ఉంటాం. అయితే దేవాతి దేవుడు మన యొక్క విశ్వాసాన్ని చూసి మనల్ని స్వస్థపరుస్తాడు. ఆ విశ్వాసము మనం బలముగా ఉంటే, ఆ విశ్వాసంలో స్థిరత్వంగా ఉంటే దేవుడు ఏ కార్యాలన్నా చేయగలుగుతాడు. కనుక విశ్వాసము కలిగిన వారమై ప్రతి ఒక్కటి మనకి అనారోగ్య పరిస్థితులు వచ్చినా, ఆర్థిక పరిస్థితులు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా సరే ఆ విశ్వాసం ద్వారా ప్రతి ఒక్కటి పొందుకుందుము గాక. ఆమేన్.